రాష్ట్ర BJP అధ్యక్షుడి నియామకంలో పార్టీ హైకమాండ్దే ఫైనల్ డెసిషన్ అన్నారు ఎంపీ raghunandanrao. జాతీయ నాయకత్వం ఎవరిని నియమించినా స్వాగతిస్తామని చెప్పారు. BJP సంస్థాగతంగా బలంగా ఉందన్నారు. రాష్ట్ర విభజన హామీలన్నీ కేంద్రం అమలు చేస్తుందన్నారు. వరంగల్ కోచ్ ఫ్యాక్టరీ కోసం భారత ప్రభుత్వం ఎప్పుడో లేఖ రాసిందన్నారు. గత బీఆర్ఎస్ సర్కార్ వివాదాస్పద భూమి కేటాయించడం వల్లే ఫ్యాక్టరీ తరలిపోయిందన్నారు raghunandanrao.
నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయ్యేటువంటి నాలుగు వందల మంది ఎంపీల క్లబ్లో raghunandanrao ఉండాలని మా మెదక్ ప్రజలు కలగన్నారు. పదిసార్లు కాంగ్రెస్ పార్టీ, ఆరు సార్లు టీఆర్ఎస్ పార్టీ కంటిన్యూస్గా గెలిచినటువంటి ఒక మెదక్ పార్లమెంట్ లాంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి seat. India is Indira, Indira is India అన్న ఇందిరమ్మ గెలిచినటువంటి సీటు, తెలంగాణ ఉద్యమం కర్త కర్మ క్రియ అని చెప్పినటువంటి చంద్రశేఖరరావు గారి పుట్టినిల్లైన మెదక్ పార్లమెంట్లో ఒక కసితో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆలె నరేంద్ర గారు గెలిచినప్పటి మెదక్ పార్లమెంట్ వేరు. అప్పుడు మెదక్ పార్లమెంట్ అంటే ఇటువైపు సంగారెడ్డి, జహీరాబాద్, నారాయణఖేడ్, ఆందోల్, కామారెడ్డి, బాన్సువాడ, ఎల్లారెడ్డి ఉండేది. కానీ దాంట్లోంచి ఒక సంగారెడ్డిని మాత్రమే కలిపి మిగతా ఆరు నియోజకవర్గాలు కొత్తయి. నర్సాపూర్ కానివ్వండి, పటాన్చెరు కానివ్వండి, మెదక్, దుబ్బాక, గజ్వేల్, సిద్దిపేట లాంటి తెలంగాణ ఉద్యమానికి పుట్టినిల్లు అయినటువంటి అన్ని కాన్స్టిట్యున్సీని కలిపితే ఏర్పాటైనటువంటి కొత్త మెదక్ పార్లమెంట్లో, but technically it is called Medak. మెదక్లో భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆ రోజు భాగ్యనగరం అంతా టైగర్ అని పిలుచుకున్నటువంటి ఆలె నరేంద్ర గారిని గెలిపించినటువంటి మెదక్ గడ్డ రెండున్నర దశాబ్దాల తర్వాత తిరిగి భారతీయ జనతా పార్టీకి జీవం పోసి మెదక్ పార్లమెంట్ నుంచి నన్ను గెలిపించడం జరిగింది. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అనే పాటని తెలంగాణ రాష్ట్ర గీతం అని చెప్పిన మీరు ఈరోజు అసెంబ్లీలో మన జాతీయ గీతం కంటే ముందు తెలంగాణ రాష్ట్ర గీతం పాడితే బాగుంటుంది అని చెప్తే ఇంకా తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్ర గీతం ఏం రాయలేదు, రాసినాక అప్పుడు ఆలోచిస్తామని చెప్పి ఒక మార్చుకొని కూర్చున్నాడు. నేను ఆ రోజు లేవనెత్తిన మాటని ఇంకొక మూడు సంవత్సరాల తర్వాతనైనా కొత్తగా వచ్చిన ప్రభుత్వమైనా కనీసం గుర్తించి తెలంగాణ